హలో అండి, వేప పువ్వుని ఎలా తీయాలో చూపిస్తానండి. ఈ చిన్న చిన్న రేకల్ని ఏ విధంగా తీయాలనేది చూపిస్తాను మీకు నేను. పచ్చళ్ళలో ఈ మొగ్గలు అయితే వేసుకోకూడదండి, పువ్వులకున్న రేకలు మాత్రమే వేసుకోవాలి. ఇవి మొత్తం ఇవన్నీ ఇలా ఒలిసేసుకోవాలండి. కాళ్ళు అయితే మొత్తం తీసేసానండి. ఇదిగోండి ఇలా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దీన్ని ఇలా ఇలా నలపాలండి. నలిపితే మీకు పువ్వుకున్న రేక అంతా రాలుతుంది. ఇలా బాగా నలుపుకోవాలండి. ఇలా నెమ్మదిగా గుల్లగా నలిపితే అండి పువ్వుకున్న రేక అంతా రాలుతుంది కిందకి. దాన్ని సెరిగి తీసుకోవడమే తర్వాత. ఇదిగోండి ఇలా సెరిగితే ఒక బెడ్షీట్ లాంటి తీసుకుంటే మీకు రేక అంతా బెడ్షీట్ మీద పడుతుందండి. ఇదిగోండి ఈ విధంగా పడుతుంది మొత్తం అంతానే. మళ్ళీ నలుపుకుంటూ ఉండాలండి. మొత్తం రేక అంతా వచ్చేసేంత వరకు కూడా బాగా నలపాలి. ఇలా గుల్లగా నలుపుకుంటే మీకు రేక వస్తుందండి. ఇదిగోనండి రేక అంతా ఇలా వచ్చింది. ఇదిగోండి వేస్ట్ మొత్తం ఇదంతా వేస్ట్ అండి. ఇదైతే పచ్చడిలో వేసుకోకూడదు, చేదు వచ్చేస్తుందండి పచ్చడి. ఇదిగోండి దీ దీన్ని మాత్రం ఉపయోగించుకోవాలి. ఇదిగోండి అడుగుని పసర్లాంటి ఉంటుంది, ఇది కూడా వేసుకోకూడదండి. దీన్ని తీసేసి ఒకసారి మనం జల్లించేసుకుంటే సరిపోద్ది జల్లిల్లోని. ఇంకా అడుగుని ఏమైనా పసర కింద ఉంటే అది కూడా వచ్చేస్తుందండి. ఇదిగోనండి పువ్వు అయితే ఎంత వచ్చింది. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.